అపోస్తులు 16 భాషల్లో దేవుని గొప్ప కార్యాలు వివరించారు. అయితే ఈరోజు పెంతెకోస్తు వాళ్ళు మాట్లాడుతున్న భాష అన్య భాష కాదు. అది బహుశా అపవాది ఇచ్చినటువంటి ఒక భాష కావచ్చు, అపవాది ఇచ్చిన భాష కావచ్చు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన ప్రతి భాష స్పష్టమైన భాష, భూమి మీద ఉనికిలో ఉండేటువంటి భాష. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన ప్రతి భాష స్పష్టమైన భాష, భూమి మీద ఉనికిలో ఉండేటువంటి భాష.
నా మీద కౌంటర్ వస్తే ఆలోచిస్తాను, ఇది జెన్యున్ పాయింటా లేదా అని. ఒకవేళ జెన్యున్ పాయింట్ అయితే దాన్ని తీసుకుంటాను, దాన్ని బట్టి మార్చుకుంటాను. అలా చాలా మట్టుకు మార్చుకున్నాను నేను. చాలా మంది కౌంటర్ వీడియోలు చేశారు, వాళ్ళు మాట్లాడే దాంట్లో కూడా పాయింట్ తీసుకుంటాను నేను. ఏ పాయింట్ లేకుండా ఊరికే ఈ T S KUMAR లాగా బబుల్ గమ్ నమిలినట్టు నములుతుంటారు చూసారా? ఏ పాయింట్ లేకుండా బబుల్ గమ్ నమిలినట్టు నములుతూ ఉంటారు, ఇక ఏముండదు పాయింట్ అక్కడ. అలాంటివి తీసుకునేమో కానీ నిజంగానే ఇది తప్పు, నువ్వు తప్పు చేస్తున్నావని ఆ తప్పు నా దాకా తీసుకొచ్చి వస్తే కనుక డెఫినెట్గా నేను స్వీకరిస్తాను. నేనే దేవుణ్ణి కాదు, నాలో కూడా లోపాలు ఉంటాయి, పొరపాట్లు ఉంటాయి. కనబడిన వ్యక్తి చెప్తాడు, దాన్ని నేర్చుకుంటాను, సరి చేసుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise Lord. John Paul ఏం మాట్లాడుతా ఉన్నాడంటే, మనుషులకు అర్థమయ్యే భాషే ఉంటది. దేవుని భాష అంటే మనుషులకు అర్థమయ్యే భాష ఉంటది తప్ప వేరే భాషలు అనేవి లేవు అని మాట్లాడుతా ఉన్నాడు. అందులో భాగంగానే పెంతెకోస్తు వాళ్ళది అపవాది భాష, సాతాను భాష అని కూడా చెప్తా ఉన్నాడు. సరే అయితే ఈ బుద్ధి లేని జాన్ పాల్కి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదనమాట. మళ్ళీ నేను సరి చేసుకుంటాను అంటాడు. సరి చేసుకో JOHN PAUL, ఈరోజు వీడియో చూసి మరి సరి చేసుకో. మరి బబుల్గా నవ్వినట్టు నవ్వులుతా ఉంటానా లేకపోతే పాయింట్ స్ట్రైట్గా చెప్తానా అనేది ఈరోజు వీడియో చూసి నిర్ణయించుకోండి. JOHN PAUL యొక్క గుడ్డి భక్తులు, JOHN PAUL ఎలాగో మారడు, గుడ్డి భక్తులైనా దయచేసి మారతారని ఆశిస్తూ ఈ యొక్క వీడియో చేస్తా ఉన్నాను. సరే, ఈ యొక్క దేవదూతల భాషల మీద నేను జాన్ పాల్తో డిబేట్ చేశాను. స్క్రీన్ మీద కనపడుతున్న తమ్మునైలు. ఈ యొక్క వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. దాదాపు గంటన్నర పాటు జాన్ పాల్తో డిబేట్ చేశాం. మధ్యలో డిబేట్ ఆపేశాడండి. ఆపేసేసి వేరే వాళ్ళని తీసుకున్నాడు. ఈ స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి. సరే, ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మొత్తం చూడండి. సరే, ఎన్నిసార్లు మనం బుద్ధి చెప్పినా ఈ జాన్ పాల్కి బుద్ధి రాదు. కానీ మరి కొత్తగా వీడియోలు చూసే వాళ్ళని కనీసం ఈ యొక్క వీడియో విని ఈ దేవదూతల భాషల విషయంలో మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తా ఉన్నాను. గుడ్డి భక్తులకు ముఖ్యంగా చెప్తున్నాను. సరే అయితే ఇప్పుడు JOHN PAUL నేను చెప్పేది ఏంటంటే, ఈ భూలోక సంబంధమైన భాష మాత్రమే ఉంటుంది, అందరికి అర్థమయ్యే భాష భూలోక సంబంధమైన భాష మాత్రమే ఉంటుంది తప్ప అర్థం కాని భాష అంటూ ఉండదు అని నువ్వు చెప్తున్నావు.
ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన ప్రతి భాష స్పష్టమైన భాష, భూమి మీద ఉనికిలో ఉండేటువంటి భాష. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన ప్రతి భాష స్పష్టమైన భాష, భూమి మీద ఉనికిలో ఉండేటువంటి భాష.
ఓకే, ఇక్కడ అపోస్తుల కార్యంలో ఉన్నది ఏదైతే ఉందో అది నానా భాషలు. అది అక్కడ ప్రజలందరికీ అర్థమయ్యేలాగా దేవుడు వారికి భాషల వరం ఇచ్చాడు. అది నానా భాషలు. ఏది? అది భూలోక సంబంధమైన భాషల గురించినటువంటి పెంతెకోస్తు దినం నాడు జరిగినటువంటి విషయం. అది ఉందని మేము ఒప్పుకుంటున్నాం. నానా భాషలు కూడా ఉన్నాయి. ఓకే, అంటే వేరే వాళ్ళ భాషలు మాకు రాకపోయినా వారికి అర్థమయ్యే భాషలో మాట్లాడటం అనే కాన్సెప్టు బైబిల్లో ఉంది. అలా మాట్లాడిన వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. అలాంటి చాలామంది సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఓకే, అది నానా భాషలు. అయితే ఇప్పుడు నువ్వు చెప్పేది ఏంటంటే అర్థం కాని భాషలు మాట్లాడుతా ఉన్నారు, అది అపవాది భాష నువ్వు మాట్లాడుతున్నావు. కానీ అర్థం కాని భాషలు అంటూ కూడా బైబిల్లో ఉన్నాయి. అవి అపవాది భాష కాదు, దేవదూతల భాష కూడా బైబిల్లో ఉంది. అది అర్థం కాని భాషే అని BIBLE స్పష్టంగా చెప్తుంది. నువ్వు బైబిల్ని నిజంగా గౌరవించేవాడైతే కనుక ఈ యొక్క వచనాలు తప్పనిసరిగా నువ్వు గౌరవించాలి. లేకపోతే ఈ యొక్క దేవదూతల భాష నమ్మని వాళ్ళు ఈ యొక్క మొదటి కొరింథీ రాసిన పత్రిక 14వ అధ్యాయాన్ని చింపేసుకోవాలి మీ యొక్క బైబిల్లో. దీన్ని గౌరవించినట్టు లెక్క అనేది గుర్తుపెట్టుకోవాలి. అలాగే దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 24 వచనంలో మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్ అని చెప్పి ఒక వచనం ఉందండి. ఇది దేవుని వ్రాత, ఇది దేవుని భాష. దీనికి అర్థం చెప్పే వరం ఉన్నటువంటి వ్యక్తి దానియేలు. దీనికి అర్థం చెప్పాడు రాజుకి. చూసారా, అర్థం కాని భాష అంటూ భూమి మీద ఏది దేవుడు పలకడంటున్నాడు. కానీ దేవుడు మాట్లాడాల్సి వచ్చేసరికి మాత్రం దేవుని భాషలో ఇక్కడ మాట్లాడాడు, మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్ అని చెప్పి. దానికి అర్థం చెప్పే వ్యక్తి దానియేలు మాత్రమే, ఎవరు చెప్పలేకపోయారు. చూసారా, మరి దేవదూతల భాష లేదంటారేంటి? సరే అయితే ఇప్పుడు చూడండి, మొదటి కొరింథీ రాసిన పత్రిక 14వ అధ్యాయంలో 2వ వచనం, భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు దేవునితో మాట్లాడుచున్నాడు. మనుషుడెవడును గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మములు పలుకుచున్నాడు. ఇక్కడ గమనించండి, మనుషుడెవడు గ్రహింపడు అని ఉంది. దేవదూతల భాష అని ఎందుకంటారు అంటే దేవునితో మాట్లాడే భాష కాబట్టి దేవదూతల భాష అని మాట్లాడుతున్నాం. ఓకే, ఇక్కడ అర్థం కాని భాష అంటూ ఉండదు అన్నావు కదా JOHN PAUL, మరి మనుషుడెవడు గ్రహింపడు అని పదం ఎందుకు వచ్చింది? మనుషులందరికీ అర్థమయ్యే భాష అయితే కనుక మనుషుడెవడును గ్రహింపడు అని ఎందుకు ఉంది బైబిల్లో? దీనికి సమాధానం చెప్పాలి. మీరు నిజంగా బైబిల్ని గౌరవించే వాళ్ళైతే, అపోస్తులైన పౌలు గారిని గౌరవించే వాళ్ళైతే, పరిశుద్ధాత్మ వలన BIBLE రాయబడింది అని అనుకుంటే కనుక ఖచ్చితంగా దీన్ని గౌరవించి తీరాలి మీరు. మనుషుడెవడును గ్రహింపడు, మనుషుడెవడు గ్రహింపని భాష మాట్లాడుతున్నారు దేవునితోటి. ఓకే, ఇంకా అర్థమయ్యేలాగా ఉంది రాశారు చూడండి. తర్వాత చూడండి 13వ వచనం, భాషతో మాట్లాడువాడు అర్థము చెప్పు శక్తి గలుగుటకై ప్రార్థన చేయవలెను. అంటే అర్థం కాని భాష మాట్లాడుతున్నారు కాబట్టే అర్థం చెప్పే శక్తి మీకు ఉండాలి, అర్థం చెప్పే శక్తి కూడా మీకు ఉండాలి, దానికోసం కూడా ప్రార్థన చేయండి అంటున్నాడు. అంటే అర్థం కాని భాష మాట్లాడుతున్నారు, దాన్ని ఆపేయండి అంట్లా పౌలు గారు. అర్థం కాని భాష మీరు మాట్లాడుతున్నారు, ఓకే, అయితే దానికి అర్థం చెప్పే వరం కూడా మీకు ఉండేలాగా దానికోసం మీరు ప్రార్థన చేసుకోండి అంటున్నాడు. అంటే అర్థం కాని భాష అనేది ఒకటి దేవుడు ఇస్తాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. అలాగే అర్థం కాని ఏదైతే మనుషుల వరకు అర్థం కాని భాష ఏదైతే ఉందో దానికి అర్థం చెప్పే విధంగా కూడా మీరు శక్తి కలిగి ఉండాలి, ప్రార్థన చేసుకోండి అంటున్నాడు. ఇక్కడ పాయింట్ ఏంటి JOHN PAUL అంటే అర్థం కాని భాష ఒకటి ఉంది, దానికి అర్థం చెప్పే శక్తి వరం కూడా మీకు ఉండాలి. అంటే అర్థం కాని భాష మాట్లాడే వరం మీకు ఉంది, అలాగే అర్థం చెప్పే వరం కూడా మీకు రావాలి అని చెప్తున్నాడా లేదా? తర్వాత 27వ వచనం, భాషతో ఎవడైనా మాట్లాడితే ఇద్దరు అవసరమైన యెడల ముగ్గురికి మించకుండా వంతుల చొప్పున మాట్లాడవలెను. ఒకడు అర్థము చెప్పవలెను. అర్థము చెప్పువాడు లేని యెడల అతడు సంఘములో మౌనముగా ఉండవలెను గాని తనతోనూ దేవునితోనూ మాట్లాడుకొనవచ్చును. ఇక్కడ గమనించాలి. అంటే అర్థం కాని భాష ఒకళ్ళు లేకపోతే ఇద్దరే మాట్లాడాలి, ఎక్కువ మంది మాట్లాడొద్దు. మాట్లాడిన తర్వాత అర్థం చెప్పేవాడు కూడా ఖచ్చితంగా ఉండాలి, అర్థం చెప్పాలి, వాడు ఏం మాట్లాడుతున్నాడో అర్థం చెప్పాలి అని కూడా చెప్తున్నాడు. కాబట్టి గమనించాలి. అంటే అర్థం కాని భాష దేవుని భాష ఒకటి ఉంది, దేవునితో మాట్లాడే భాష అర్థం కాని భాష, అది మర్మము పలుకుతున్నాడు. అది అర్థం చెప్పేవాడు కూడా సంఘంలో ఉండాలి అంటున్నాడంటే అర్థం కాని భాష ఒకటి ఉంది, దానికి అర్థం చెప్పే వరం ఉన్నవాడు కూడా ఒకడు ఉండాలి సంఘంలో అని చెప్తున్నాడు. అంటే అసలు దేవుని భాష అంటే అర్థం లేని భాష అంటూ ఉండదు, భూలోక సంబంధమైన భాష ఉంటుంది, అర్థమయ్యే భాష ఉంటుంది నువ్వు చెప్తున్నావు.
ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన ప్రతి భాష స్పష్టమైన భాష, భూమి మీద ఉనికిలో ఉండేటువంటి భాష, భూమి మీద ఉనికిలో ఉండేటువంటి భాష.
BIBLE అలా చెప్తుందా? చెప్పట్లేదు. కాబట్టి సరి చేసుకోవాలి. మరి నువ్వు సరి చేసుకోవాలి, నువ్వు దేవదూత కాదు కదా, సరి చేసుకోవాలి. తప్పు జరిగినప్పుడు సరి చేసుకోవాలి. తర్వాత తనతోనూ దేవునితోనూ మాట్లాడుకొని వచ్చును. ఒకవేళ అర్థం చెప్పేవాడు లేడు, నీకు మర్మములు పలుకుని దేవుని ఆత్మ కుమ్మరింపబడి నువ్వు దేవునితో మాట్లాడుతూ ఉన్నావు. అయితే నువ్వు దేవునితో మాట్లాడుకోవచ్చు. నువ్వు దేవునితో పరిశుద్ధాత్ముడు లోపల నుండి మాట్లాడతాడు. అయితే ఇప్పుడు అలా మాట్లాడేవాడు ఎలా మాట్లాడాలంటే చూడండి, మొదటి కొరింథీ రాసిన పత్రిక 14:32 వచనం, మరియు ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనంలో ఉన్నవి. ఆత్మను స్వాధీనపరచుకొని, ఓకే అరిచేసి గోల చేయకుండా స్వాధీనపరచుకొని దేవునితో మాట్లాడుకో. ఓ అరుపులు కేకలు లేకుండా నువ్వు సైలెంట్గా మాట్లాడుకో. ఏది భాషల్లో ఒక గట్టిగా మాట్లాడాల్సి వస్తే ఒకళ్ళు లేకపోతే ఇద్దరికి మించి మాట్లాడకూడదు, అర్థం చెప్పేవాళ్ళు కూడా ఉండాలి అని చెప్తున్నాడు పౌలు గారు. చూడండి ఇక్కడ, కాబట్టి సహోదరులారా, 39వ వచనం, సహోదరులారా ప్రవచించుట ఆసక్తితో ఆపేక్షించుడి, అలాగే భాషతో మాట్లాడుట ఆటంకపరచకుడి. భాషతో మాట్లాడే వాళ్ళు మీరు ఆటంకపరుస్తున్నారు ఈరోజు.
దాన్ని క్రమపరుద్దాం. క్రమం లేకుండా ఉంటే దాన్ని క్రమపరుద్దాం. చూడండి, సమస్తమును మర్యాదగాను క్రమంగా జరగనివ్వండి. ఓకే, ఇప్పుడు అది మర్యాదగా క్రమంగా కనిపించట్లా. ఇదే పౌలు గారు కొరింథీ పత్రిక 14లో ఎవరు మీరు మీకు ఓకే అరుస్తూ ఉంటుంటే ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఉపదేశాన్ని ఎలా పొందుకుంటారు? అర్థం చెప్పే వాళ్ళు ఉంటేనే కదా ఉపదేశం పొందుకుంటారు. కాబట్టి భాషతో మాట్లాడేవాడు ఆత్మతో సత్యంతో మాట్లాడతాడు. నేను ఆత్మతోనూ మాట్లాడుతున్నానని చెప్పి మాట్లాడుతూ అర్థం అయ్యేలాగా అర్థం చెప్పేవాడు కూడా సంఘంలో ఉండాలి. అర్థం చెప్పేవాడు సంఘంలో లేకపోతే కొత్తగా వచ్చిన వాడికి బోధ ఎలా బోధిస్తారు మీరు అని చెప్పిన సందర్భాలన్నీ ఈ యొక్క మొదటి కొరింథీ రాసిన పత్రిక 14లో ఉన్నాయి. కాబట్టి భాషలతో మాట్లాడే వాడిని ఆటంకపరచొద్దు. వాడు వాడు మాట్లాడుకోవచ్చు. ఆత్మను స్వాధీనంలో పెట్టుకొని మాట్లాడాలి, గట్టిగా మాట్లాడకూడదు. ఒకళ్ళు గట్టిగా మాట్లాడాల్సి వస్తే సంఘంలో, ఇంట్లో గురించి చెప్పట్లా నేను, సంఘంలో ఒకళ్ళు లేకపోతే ఇద్దరికి మించి మాట్లాడకూడదు. గట్టిగా మాట్లాడుకోవాల్సి వస్తే అప్పుడు వాళ్ళు మాట్లాడింది అర్థం చెప్పేవాళ్ళు సంఘంలో ఉండాలి. ఎందుకంటే సంఘంలో ఉన్న ఏదో మెసేజ్ సంఘంలో దేవుడు ఇస్తున్నాడు కాబట్టి అది సంఘంలో ఉన్న ఆ మెసేజ్ సంఘంలో అందరికి అందాలి. కాబట్టి ఇక్కడ భాషలు ఆటంకపరచొద్దని రాయబడి ఉంది. సమస్తము మర్యాద క్రమంగా జరగండి. క్రమంగా మనం అదే చెప్పాను. ఇప్పుడు దొంగ నోటు అనేది ఒకటి వచ్చిందంటే అసలు నోటు ఒరిజినల్ నోటుని చింపేద్దాం, దొంగ నోటు చింపేద్దాం, రెండు వద్దు, నోటు సిస్టమే వద్దనకూడదు. దొంగ నోటు వచ్చినప్పుడు దొంగ నోటుని తీసివేద్దాం. ఒరిజినల్ నోటు అని ఒకటి ఉంది, అలాగే దేవదూతల భాష అనేది ఒకటి ఉంది. అది క్రమంగా మర్యాదగా సంఘంలో జరగకపోతే క్రమంగా మర్యాదగా జరిగేలాగా మనం గద్దిద్దాం. ఇది పద్ధతి. అల్లరిగా వద్దు, అల్లరి కర్త కాదు దేవుడు. భాష రాకపోయినా మాట్లాడొద్దు, నటించొద్దు. అలాగే ఈ పరిశుద్ధాత్మతో ఆడుకోవద్దు. అలాగే అర్థం చెప్పే వాళ్ళు కూడా ఉండేలాగా సంఘంలో చూసుకోండి. అర్థం చెప్పేవాళ్ళు లేకపోతే సంఘంలో మాట్లాడొద్దు. అలాగే మీలో మీరు మాట్లాడుకున్నప్పుడు గట్టిగా మాట్లాడి అరవకూడదు అని, ఇద్దరు ముగ్గురు ముంచి మాట్లాడకూడదు. ఇలాగ సంఘాన్ని సరిచేద్దాం అంతే తప్ప టోటల్గా భాషలే అవసరం లేదు వద్దు అని తీసి పడేసి బైబిల్లో కూడా లేదు అని చెప్పడం ఏదైతే ఉందో అది అజ్ఞానం. కాబట్టి నేనేదో నాకు భాషల వరం ఏమీ లేదు, అయినప్పుడు కూడా బైబిల్లో ఉన్న వాక్యాన్ని నేను గౌరవిస్తున్నాను. బైబిల్లో ఉన్న వాక్యాన్ని నేను గౌరవిస్తున్నాను. పౌలు గారిని నేను గౌరవిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడిని నేను గౌరవిస్తున్నాను. కాబట్టి ఇది విషయం. కాబట్టి మిత్రులారా, ఈ బుద్ధి లేని JOHN PAUL ఎలాగో మారడు. ఏదైతే జనాలు ఎక్కువ నెగిటివ్గా మాట్లాడి పాపులారిటీ తెచ్చుకోవడం ఆయన పని. ఓకే, అయితే లేకపోతే ఆయన ఇలాంటి అనుభవం లేకపోతే, ఇప్పుడు ఏదైనా అనుభవం ఉండాలి, అనుభవం లేకపోతే నమ్మరు, అనుభవం ఉండాలి. ఓకే, అలాగే లేకపోతే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఎవరితో వాళ్ళు మాట్లాడే అనుభవం ఉండాలి. ఇలా అర్థం చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ప్రవచించడం ఉంది, చెప్పడం అనేది కాన్సెప్ట్ అంతా అనుభవపూర్వకంగా నేర్చుకోవాల్సింది. ఓకే, అతను లేదు, లేకపోతే సపోజ్ ఈ సంఘాలు మీకు భాషల గురించి అటువంటి వీటి మీద చెడ్డ అభిప్రాయం ఉంది మీకు. ఓకే, మీరు ఈ సంఘాలకు వెళ్ళకండి. ఈ సంఘాలకు వెళ్ళకుండా మీరు భాషలకు లేని సంఘం ఏదైతే ఉందో ఆ సంఘానికి మీరు వెళ్ళండి. ఓకే, ఆ సంఘానికి వెళ్ళండి, అందులో కొనసాగండి. అంతే తప్ప విమర్శించే పని చేయకండి. అదే మన క్రైస్తవానికి వచ్చిన జబ్బు ఏంటంటే, వాడు వాడి పని చేసుకోకుండా పక్కవాడిని గెలుకుతాడు. దానివల్ల గొడవలు, ఐక్యత లేకపోవటం, విడిపోవటం, నాయకత్వం లేకుండా అయిపోయింది క్రైస్తవ సమాజం. మీ పని మీరు చేసుకోండి అయ్యా. మీరు నమ్మకపోతే మీ పని మీరు చేసుకోండి. ఆ వాక్యాలు చింపేసుకోండి, స్కిప్ చేసుకోండి. లేకపోతే ఆ వాక్యాలు మీకు పెడద్దాలు లేకపోతే వక్ర భాషలు మీరు చెప్పుకోండి. అంతే తప్ప అనవసరంగా కెలుకుతారు ఎందుకు? కెలుకుతారు ఎందుకు? ఇష్టం వచ్చినట్టు పరిశుద్ధాత్మ గురించి నోటుకొచ్చినట్టు దెయ్యం భాషను మాట్లాడతారు ఎందుకు? వాటిని ఎటకారంగా మళ్ళీ మీరు ఇమిటేట్ చేస్తారు ఎందుకు? క్షమాపణ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీకు ఇష్టం లేకపోతే ఆ సంఘాలకు వెళ్ళకండి, లేకపోతే వాటి జోలికి వెళ్ళకండి, వాటి గురించి విమర్శించకండి. లేకపోతే ఇంకా కావాలనుకుంటే మీరు దాన్ని ఇలాగా వీడియో చేయాలనే దురద మీకు ఉంటే ఖచ్చితంగా మర్యాదగా క్రమంగా జరిగేలాగా ఇది కాదు ఇది పద్ధతి అని నేర్పించండి. కాబట్టి ఇది విషయం మిత్రులారా భాషల విషయంలో. కాబట్టి BIBLE ని గౌరవిస్తారు, లేకపోతే మీ పని మీరు చేసుకుంటారు, చేసుకోండి తప్ప అనవసరంగా నోరు జారి దూషిస్తూ ఎగతాళి చేస్తూ ఇలాంటి వాళ్ళని సమర్థిస్తూ మీరు చేయకండి. మీరు మారండి, వాక్యానుసారంగా మారండి. అది విషయం మిత్రులారా. మరి వాక్యం సూటిగా ఉందా లేకపోతే బబ్లిగం లాగినట్టు లాగానా అనేది మీ విజ్ఞతగా విడిచిపెడతా ఉన్నా. కాబట్టి ఎవరైనా సూటిగా పాయింట్ చెప్పినప్పుడు వాక్యం చెప్పిన చూపించి మారతాను అనుకున్న వాళ్ళు మారండి, మారకపోతే మీ కర్మ. అది విషయం మిత్రులారా. Thank you. మరొక విడత మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Praise the Lord.